Hi friends, welcome to Sri Latha beauty care. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా రోజుల తర్వాత వీడియో చేశానండి. నాకు అసలు కుదరలేదు, అందుకే చేయటం కుదరలేదు. ఇదేంటంటే హెన్నా అనమాట, తలకు పెట్టుకునే హెన్నా. అసలు ఎందుకు హెన్నా పెట్టుకోవాలి? ఓన్లీ వైట్ హెయిర్ కోసమే పెట్టుకోవాలా లేకపోతే అనే విషయాన్ని, అది ఎలా కలుపుకోవాలి, ఎలా యూజ్ చేసుకోవాలి అన్న దాని గురించి నేను క్లియర్గా ఈవేళ చెప్పడానికి మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా చూడండి, హెన్నా అయితే నేను ముందు రోజు కలుపుకున్నాను అనమాట. అసలు హెన్నా మనం ఎందుకు పెట్టుకోవాలనేది ముందు మనం బాగా తెలుసుకోవాలండి. ఎందుకంటే చాలామంది హెన్నా ఎందుకు పెట్టుకుంటాం ఏంటండి, కలర్ కోసం అంటారు. కాదండి, మన హెయిర్కి ఫుడ్ అనమాట. ఫుడ్ అనేది క్వాలిటీగా ఇవ్వాలి. ప్లస్ అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే హెయిర్ అనేది పాడవకుండా ఉంటుంది. అందుకని ఏంటంటే ముందుగా నేనైతేనండి గోరింటాకు పాకీజా తీసుకోండి. ఇదైతే బాగా కలర్ వస్తుంది. కొందరైతే మహారాజు కంపెనీ తీసుకుంటారు, నేనైతే పాకీజా తీసుకుంటాను అనమాట. నేను అప్పుడు బ్యూటీ పార్లర్లో కూడా ఇదే వాడేదాన్నండి. నా ముందు వీడియో చూస్తే అసలు నేను బ్యూటీ పార్లర్ ఏంటన్నది మీకు తెలుస్తుంది. ఆ కరోనా తర్వాత నేను క్లోజ్ చేశానని చెప్పాను కదండి. ఇదిగో చూడండి, కాయ తీసుకున్నాను. మంచి కలర్ రావడానికి ప్లస్ మన హెయిర్కి మంచి విటమిన్స్ అనేది ఫ్రూట్ పెట్టామన్నమాట. ఫ్రూట్ పెట్టడం కోసం ఇంకో చూడండి, ద్రాక్ష తీసుకున్నాను. ద్రాక్షలో కూడా చాలా విటమిన్స్ ఉంటాయి కదా. ఎందుకంటే మనం తిన్న ఆహారం అండి కొంతవరకు, కొంత ఏజ్ వరకు ఇలా మెడ దగ్గర నుంచి త ఫేస్కి హెయిర్కి అందదనమాట. అందుకే హెయిర్ ఫాల్ అయిపోతూ ఉంటుంది. ప్లస్ వైట్ హెయిర్ కూడా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అది మనం డైరెక్ట్గా అప్లై చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే హెయిర్ కలర్ వస్తుంది, అదే బ్రౌన్ కలర్ వస్తుంది, ప్లస్ స్కిన్ కుదుళ్ళు అనేవి చాలా గట్టి పడతాయి అనమాట. ఇక చూడండి, నేనైతే ఇనప ముగుడు తీసుకోవాలండి. హెన్న కలుపుకోవడానికి ఇనప ముగుడు తీసుకోవాలి. మన హెయిర్కి ఐరన్ అనేది కూడా అందుతుంది అనమాట. ఇనప ముగుడు అయితే కలర్ కూడా బాగా వస్తుంది. ప్లస్ ఇంకో చూడండి, చిన్న చిన్న ప్యాకెట్లు ఉన్నాయి కదా, అవి ఏంటో తెలుసండి. ఒక భృంగరాజ్ ఒకటి, ఉసిరి ఉసిరి పొడి ఒకటి తీసుకున్నాను నేను. ప్లస్ సీకాయ పొడి కూడా తీసుకున్నానండి. మూడు పొడులు కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే మనకి హెయిర్ అనేది బాగుంటుంది అనమాట. కాబట్టి ఇంచుమించు వైట్ హెయిర్ స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు డైల్ జోలికి వెళ్లకుండా ముందు హెన్నాతో కవర్ చేసుకోండి. ఉన్న హెయిర్నైనా, అంటే ఉన్న బ్లాక్ హెయిర్నైనా వైట్ అవ్వకుండా కాపాడుకోవాలి, కాపాడుతుంది హెన్న, కూల్ చేస్తుంది. ఇంచుమించు మనం ఆకుకూరలు తింటే ఎంత హెల్తీగా ఉంటామో అదే రకంగా మనం హెన్నా అనేది ఇవ్వటం వల్ల హెయిర్ అనేది చాలా హెల్తీగా అవుతుంది అనమాట. అలాగే చూడండి, ఉసిరికాయలు తింటే ఆరోగ్యం అంటారు, అలాగే ఉసిరి పొడిని ఇస్తున్నాం అనమాట. ఫుడ్ అండి ఇది. మెయిన్ చెప్పాలంటే హెయిర్కి ఒక ఫుడ్ అనమాట, కుదుళ్ళు గట్టిపడటానికి, జుట్టు రాలిపోకుండా ఉండటానికి. ఇక చూడండి, బీట్రూట్ కూడా వేసాను. బీట్రూట్ అనేది ఏంటంటే బ్రీ బీట్రూట్ ఎందుకు తాగుతాం మనం? బ్లడ్ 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 పట్టడానికి కదా బీట్రూట్ తాగుతాం. అదే రకంగా హెయిర్కి కూడా బ్లడ్ కావాలండి, లేకపోతే హెయిర్ అనేది ఫాల్ అయిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఈ బీట్రూట్ని కూడా తీసుకుని మనం చక్క చిన్న చిన్న ముక్కల్లా కోసేసుకోవాలి. బీట్రూట్లో కూడా చాలా పోషకాలు ఉంటాయని మీ అందరికీ తెలుసు కదా. కంపల్సరీ బీట్రూట్ అనేది యూజ్ చేయండి. కొంచెం వైట్ వచ్చేసరికి చాలామంది డైలు వేసేసుకుంటూ ఉంటారు. కాదు, వేసుకోండి, కానీ ఎలా అంటే ముందు రోజు మనం కంపల్సరీ హెన్నా అనేది పెట్టుకోవాలన్నమాట. పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మన హెయిర్ మీద ఉన్న సెల్స్ అన్నీ చక్కగా హెర్బల్తో నిండిపోయి ఉంటాయి. అప్పుడు మనం పై పైన కలర్ వచ్చేస్తుంది కదా, హెన్నా పెట్టుకుని మనలాడు ఏమవుతుంది, మంచి కలర్ వస్తుంది. ఆ కలర్ పైన జస్ట్ టచ్ చేసుకోండి అంతే. మీరు ఏ కంపెనీ వాడతారో డై, ఆ కంపెనీని జస్ట్ అలా పై పైన టచ్ చేసుకోండి. వైట్ హెయిర్ మీద డైరెక్ట్గా ఎప్పుడు కూడా మీరు డై వేసుకోవద్దు, హెన్నా కంపల్సరీ పెట్టుకోవాలి. హెన్నా కూడా ఏదో కొంచెం టీ డికాషన్ వేసి చాలామంది కలిపేసుకుని పెట్టేసుకుంటారు. అలా కాకుండా ఈ స్టైల్లో ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే హెల్తీగా మనకి డై అనేది సారీ హెన్నా అనేది బాగా హెయిర్కి పడుతుంది అనమాట. హెల్తీగా హెయిర్ వస్తుంది మీకు. ప్లస్ జుట్టు రాలిపోవడం అనేది కూడా చాలా బాగా తగ్గిపోతుందండి. మీరు ఒక్క సిట్టింగ్లో అవ్వదు కానీ వారానికి ఒక్కసారైనా ప్రిపేర్ చేసుకోవడానికి చూడండి. కంపల్సరీ డై వేసుకునే ముందు మాత్రం పదిసార్లు చెప్తున్నాను, డై వేసుకునే ముందు కంపల్సరీ ఈ స్టైల్లో హెన్నా అనేది ప్రిపేర్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడైనా అందరికీ కూడా చిన్న చిన్న హెయిర్లే ఉంటున్నాయి, ఎవరు పెద్ద హెయిర్ని ఎవరు కూడా ఇది చేసుకోవట్లేదు, ఉండట్లేదు కూడా. అసలు చెప్పాలంటే ఫస్ట్ ఉండట్లేదు. ఇదిగో చూడండి, నేను హెన్నా అయితే ఈ ముగుట్లో వేసుకున్నాను. ఇనప ముగుడేనండి, మామూలు ముగుడు తీసుకుంటే మాత్రం మీకు హెన్నా అనేది కలరు అంతగా బాగా రాదనమాట. చిన్న ముగుడు కొనుక్కోండి. అలాగే చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో బీట్రూట్ ప్లస్ ద్రాక్ష ఇవి రెండు కూడా బాగా మిక్సీ చేసేసుకో మిక్సీ చేసేసుకోవాలి. నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. అయితే డ్రై హెయిర్కి నిమ్మరసం వేయటం వల్ల ఏమవుతుందంటే చిట్లు పోతుంది అనమాట. అలా కాకుండా ఇదైతే బాగుంటుంది, బ్యాలెన్స్గా ఉంచుతుంది. ఇలా వడబోసేసుకోవాలండి. మొత్తం వడబోసుకుంటే అందులో వచ్చినంటే ఈ తుక్కు జన్ను వేసేసుకున్నాం అనుకోండి, హెయిర్ అంతా చిరాగ్గా అయిపోతుంది అనమాట. అలా కాకుండా వడబోసుకుని ఆ రసాన్ని మనం హెన్నాలో కలుపుకుంటే చక్కగా నీట్గా కూడా ఉంటుంది అనమాట. తర్వాత మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి ఏంటంటే, మనం హెయిర్కి ఒకటి అప్లై చేసుకుంటే కాదండి, మనం ఫుడ్ హ్యాబిట్స్ని కూడా మార్చుకోవాలి. ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి. ఇలాగే బీట్రూట్ ఇలాగే ప్లస్ హెన్నాలో కలుపుకుంటూ మనం బీట్రూట్ జ్యూస్ని మనం తాగుతూ ఉండాలి. హెయిర్ ఫాల్ అయ్యి వాళ్ళు కంపల్సరీ ఆకుకూరలు ఎక్కువ తినాలండి, కాయగూరలు ఎక్కువ తినాలి, అలాగే ఎగ్స్ తినండి, అలాగే బీట్రూట్ జ్యూసు, అలాగే క్యారెట్, ఇవన్నీ కూడా తింటూ ఉండడం వల్ల కొంత ఇంకా కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట.
అలా హెయిర్కే కాకుండా మన పొట్టలోకి కూడా తీసుకోవడం వల్ల మంచి హెల్త్ అనేది మనకి ఇంప్రూవ్ అవుతుంది. అలాగే కొంచెం సాల్ట్ తగ్గించండి, ఆయిల్ ఫుడ్స్ అనేవి తిన కొంచెం తగ్గించుకోవడానికి ట్రై చేయండి. హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళు అయ్యో జుట్టు ఊడిపోతుంది జుట్టు ఊడిపోతుంది అని చాలా బెంగ అయిపోతారు చాలామంది. కానీ ఫుడ్ హ్యాబిట్స్ని మార్చుకోవాలండి. కొంచెం డ్రై ఫ్రూట్స్ లాంటివి తినాలి, ఫ్రూట్స్ అనేది తినాలి, జామకాయలని లేదు ఇంకా మనకి దొరుకుతాయి కదా చాలా ఫ్రూట్స్ అవన్నీ. దానిమ్మ రసం అది ఎక్కువ తాగుతూ ఉండాలి, లేదంటే ఇలా బీట్రూట్ జ్యూస్లు కూడా తీసుకుంటూ ఉండాలన్నమాట. ఆకుకూరలండి బాగా ఎక్కువ తినడానికి ట్రై చేయండి. మెంతికూర అయితే బాగా ఎక్కువ తినాలి హెయిర్ ఫాల్ జరిగేవాళ్ళు. అలాగే హెయిర్ చిన్న వయసులోనే ఇప్పుడు వైట్ వచ్చేస్తుంది కదా, మనకి అలా తగ్గాలి అనుకుంటే కొంత ఫుడ్ కూడా మార్చుకోవాలి.
పోషకాలు ఉన్న ఆహారాన్ని తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగేనండి చూడండి, హెన్నా అయితే మీరు ముందు రోజు తల వాష్ చేసేసుకుని ఆ తర్వాత హెన్నా పెట్టుకుంటే బాగా కలర్ వస్తుందండి. మొత్తం హెయిర్ అంతా అప్లై చేసేసి ఒక గంట అంతే, అంతకి ఎక్కువ అయితే ఉంచుకోకూడదు, నానిపోతుంది. ఒక గంట ఉంచుకుని తర్వాత వాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం డైలైన్ అవన్నీ వేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరికైనా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, see you.